మన ఇంటి చుట్టూ ఉండే మొక్కల్ని మనం పిచ్చి మొక్కలని వదిలేస్తూ ఉంటాము, కానీ ఆ మొక్కల్లోనే ఎన్నో ఔషధ గుణాలు అయితే ఉంటాయి. ఈ చెట్టుని మీరు ఎప్పుడైనా చూసుంటే కింద కామెంట్ చేయండి. ఈ చెట్టుకున్న ఆకుల వల్ల మనకి ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. చాలా మందికి పిప్పన్ను వస్తూ ఉంటుంది కదా, అది చాలా పెయిన్ వస్తూ ఉంటుంది. ఈ ఆకుల్ని చేతిలో వేసి నలిపేసి ఒక ఉండలా అయితే చుట్టుకొని మనకి పెయిన్ ఎక్కడైతే వస్తుందో ఆ పంటి దగ్గర అయితే పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల వెంటనే నొప్పి అనేది తగ్గుతుందండి. అలాగే చాలా మందికి ర్యాషెస్ వస్తూ ఉంటాయి, చిన్న వాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ. ఈ ఆకులను తీసి ఆ ర్యాషెస్ పైన రుద్దడం వలన ఆ ర్యాషెస్ అనేవి టూ డేస్లో తగ్గిపోతాయి. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ కఫం పట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ ఆకుల రసాన్ని తీసి తేనెలో కలిపి తాగిస్తే వెంటనే వామిటింగ్ అయ్యి ఆ కఫం అనేది వెంటనే పోతుంది. అలాగే వేళ్ళకి వాపు అనేది వస్తుంది కదండి ఒక్కొక్కసారి, ఆ వాపు తగ్గాలన్నా సరే ఈ ఆకుల రసాన్ని అక్కడ పెట్టడం వల్ల వెంటనే రిలీఫ్ అనేది వస్తుంది. చెట్టు పేరు వచ్చేసి మురిపిండి ఆకు అంటారండి. మీరేమంటారో కింద అయితే కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా యూజ్ చేస్తే ఖచ్చితంగా కింద అయితే కామెంట్ చేయండి, ఎందుకంటే ఈ ఆకు గురించి ఇంకొంతమందికి తెలుస్తుంది కదా. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.